Trinity, the School of Learning, Day and Residential, Nursery to Class ten C B S E with I I T NEET Foundation, ten acres campus, Holistic Development, Saleh Nagar, Jagtial Road, Karimnagar. Admissions open.
జై శ్రీరామ్, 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 జై హనుమాన్, జై హనుమాన్.
నమస్తే, welcome to Suman T V Karimnagar. నేను మీ అనిల్. hanuman jayanthi రాబోతుంది. మరికొన్ని గంటల్లో హనుమాన్ పెద్ద జయంతి పండుగ మరికొన్ని గంటల్లో ఉన్న నేపథ్యంలో గత రెండు రోజులుగా హనుమాన్ మాల ధరించినటువంటి స్వాములు చాలా మంది పాదయాత్రగా కొండగట్టుకు చేరుకుంటున్నారు. ఈ గత రెండు రోజుల నుండి కూడా ఈ పాదయాత్ర తాకిడి ఎక్కువైపోయింది. కరీంనగర్ టు జగిత్యాల రూట్ కాబట్టి ఇదే ప్రాంతం గుండా కొండగట్టు వెళ్లాల్సి వస్తుంది. అయితే అటు వరంగల్ నుండి, ఆ సిద్దిపేట నుండి, ఇటు చాలా మంది ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి కూడా పాదయాత్రగా ఈ ప్రాంతం గుండా వెళ్ళి అక్కడ కొండగట్టు ఆంజనేయ స్వామి దగ్గర దర్శనం చేసుకొని విరమణ చేస్తుంటారు హనుమాన్ స్వాములు. అయితే ఈ నేపథ్యంలో కరీంనగర్లో ఉన్నటువంటి రేకుర్తి ప్రాంతంలో హనుమాన్ మాల ధరించిన స్వాములు పాదయాత్రగా వెళ్తుంటారు. అలాంటి స్వాముల కోసం ఆ ఇక్కడ మజ్జిగ ప్యాకెట్స్, అదేవిధంగా పండ్లు, అదేవిధంగా చల్లని నీరు, ఆ బాదం మిల్క్ తో పాటు ఆ ఏవైతే అవసరాలు ఉంటాయో స్వాములకు అవన్నీ కూడా ఇక్కడ రేకుర్తి ప్రాంతంలో ఇస్తున్నారు. మీరు చూసుకోవచ్చు, ఇక్కడ ఒక టెంట్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. అయితే ఈ రూట్ గుండా వస్తారు కాబట్టి చాలా మంది ఇక్కడికి వచ్చి వాళ్ళకి కావాల్సినటువంటి ఆహార పదార్థాలు కావచ్చు, అదేవిధంగా పానీయాలు కావచ్చు, అవన్నీ సేవిస్తున్నారు. సేవించిన అనంతరం ఇక్కడ టెంట్ ఉంది కాబట్టి టెంట్ కింద కూడా ఆ స్వాములు సేద తీరుతున్నారు. అయితే అనంతరం కాసేపు సేద తీరిన తర్వాత మళ్ళీ వారు ఆ పాదయాత్రగా వెళ్తున్న పరిస్థితి ఉంది ఇక్కడ. సో ఒకసారి మాట్లాడదాము, ఇక్కడ ఎప్పటి నుండి చేస్తున్నారు, ఎలా ఉంది రెస్పాన్స్ అని చెప్పి చెప్పిద్దాం. జై హనుమాన్ స్వామి.
జై హనుమాన్, జై శ్రీరామ్.
ఆ స్వామి చెప్పండి స్వామి, ఇది ఎప్పటి నుండి ఏర్పాటు చేయడం జరిగింది, ఎలాంటి రెస్పాన్స్ ఉంది ఇక్కడ?
ఇది నిన్నటి స్వామి, చాలా మంది స్వాములు పాదయాత్రగా వెళ్తున్నారు, హనుమాన్ మాల ధరించిన స్వాములు. వాళ్ళ గురించి ఎందుకంటే ఎండలో ఇక్కడ అన్నదానం చేయడం ఒక వంతు అయితే, అన్నదానం బాదం పాలు ఇవ్వడం ఒక వంతు అయితే, మాకు ఈ అన్నదానం ఈ ఏది చల్ల మజ్జిగ, అలాగే మన ఏది నిమ్మకాయ జ్యూసు, ఆరెంజ్ జ్యూసు, ద్రాక్ష జ్యూస్ ఇవ్వడం స్వాములకు, పాదయాత్ర చేస్తున్న స్వాములకు మేము ఎంతో ఆ మంచి అంటే మేము వాళ్ళకి ఎంతో సేవ చేయాలని, ఆ ఆంజనేయ స్వామి కృపా కటాక్షాలు వారిపైన మా పైన ఉండాలని వారికి ఇవన్నీ నిన్నటి నుండి అందజేస్తున్నాం. మరి ఇంకో అంటే ఈవినింగ్ టైం, మళ్ళీ రేపు మార్నింగ్ టైం అయినా బాదం పాలు కూడా పెట్టాలనుకుంటున్నాం.
ఎంతమంది వస్తున్నారు రెగ్యులర్ గా? ఎంత అంటే ఇది మెయిన్ ఏరియా, ఈ రూట్ కూడా వెళ్తుంటారు.
ఇదే
ఎందుకంటే అటు వరంగల్ నుండి కావచ్చు, సిద్దిపేట నుండి కావచ్చు, చాలా మంది కూడా ఇదే ప్రాంతం నుండి వెళ్తుంటారు స్వాములందరూ కూడా, ఉమ్మడి కరీంనగర్ జిల్లా వ్యాప్తంగా కూడా.
దాదాపు భూపాలపల్లి నుండి కూడా
ఎంతమంది వస్తున్నారు?
ఎంతమంది?
భూపాలపల్లి కూడా ఇటు స్వామి.
Okay
మనకి ఏంటంటే మధ్యాహ్నం ఎండ టైంలో కొంచెం ఎక్కడన్నా ఆగి చెట్టు కిందనో ఏంటో నీడకు వల్ల ఆగి రెస్ట్ తీసుకొని మళ్ళీ అంటే ఎర్లీ అవర్స్ మనకు ఫోర్ థర్టీ ఫైవ్ నుండి స్వాములు కంటిన్యూ నడుస్తున్నారు. మేము ఈరోజు ఫోర్ థర్టీకి వచ్చినాం స్వామి ఎర్లీ అవర్స్. మళ్ళీ ఈవినింగ్ అంటే కొంచెం ఎండ ఇక సిక్స్ కానీ ఫైవ్ థర్టీ కానీ ఎండని బట్టి మళ్ళీ అప్పుడు చీమల దండులాగా బ్రహ్మాండంగా యాత్ర నైట్ లెవెన్ వరకు నడిచారు స్వామి.
okay okay night
night eleven వరకు నడిచారు.
అంటే రెగ్యులర్ గా ఏ టైంలో ఎక్కువ మంది వస్తున్నారు? Morning or evening అయితే?
Morning evening morning four four thirty నుండి లెవెన్ వరకు ఓకే స్వామి.
ఓకే,
మళ్ళీ తర్వాత ఎండ ఇది కాగానే ఫైవ్ ఫోర్ థర్టీ నుంచి మళ్ళీ కంటిన్యూ లెవెన్ లెవెన్ థర్టీ వరకు నడుస్తుంది స్వామి.
అంటే రేపు పెద్ద జయంతి ఉంది కాబట్టి ఇప్పుడు చాలా తాకిడి ఎక్కువ ఉంది కదా, మధ్యాహ్నం సమయం కూడా చాలా మంది వెళ్తున్నారు ఇప్పుడు తాకిడి.
అవును స్వామి.
ఇప్పుడు
ఇప్పుడు ఇప్పుడు వెళ్ళే అంటే మాకు వేరే వాళ్ళు వచ్చి చెప్పారు స్వామి వాళ్ళు ఏంటంటే ఇంకా చాలా మంది వస్తుండ్రు ఈ రోజు. రేపు జయంతి మీరు అన్నట్టుగా జయంతి కొరకు ఈరోజు మధ్యాహ్నం కూడా ఉంటారు అంటేనే మేము ఈరోజు మధ్యాహ్నం కొరకు కూడా ప్రిపేర్ అవుతున్నాం. ఏది మజ్జిగ ప్యాకెట్లు కానీ, ఏది మన వాటర్ మిలాన్ కానీ, గ్రేప్స్ జ్యూస్ కానీ ఇవన్నిటికీ మేము ఇప్పుడు ప్రిపేర్ అవుతున్నాం. ఎందుకంటే నిన్న మధ్యాహ్నం తక్కువ ఉండే నిన్న మొన్న, ఈ రోజు మధ్యాహ్నం కూడా స్వాములు మన చీమల బ్రహ్మాండంగా పాదయాత్ర చేస్తారని అనుకుంటున్నాం స్వామి. అంటే ఇన్ఫర్మేషన్ కూడా ఉన్నది స్వామి.
ఏమంటున్నారు స్వాములు అందరికీ? చాలా మంది ఎండలో వస్తుంటున్నారు, ఎండలో వస్తారు కాబట్టి చాలా దాహం వేస్తున్నారు. మీరు దాహం తీస్తున్నారు, మీతో ఏమంటున్నారు స్వాములు అందరూ?
మాత్రం చాలా కృతజ్ఞతగా వారు స్వామి మీరు స్వామివారి రాముని భద్రాచలం రామయ్య కానీ కొండగట్టు అంజ anjanna స్వామి కానీ వారు మీపై కృప చూపిస్తారు స్వామి. ఎందుకంటే మేము ఒక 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 పూట అయ్యి ఒక రోజు తినకుండా పర్లేదు వాటరు మజ్జిగ దీంతో మాకు ఎనర్జీ చాలా ఉత్సాహంగా నడుస్తున్నాం స్వామి. ఇక్కడ చాలా ఏర్పాటు చేయడం, అలాగే మనలాగానే ఇంకా వేరే స్వాములు కూడా అక్కడ ముందు కూడా ఏర్పాటు చేసిండ్రు అని చెప్తుండ్రు. ఇలా చేయడం వాళ్ళు బాగా సంతోషంగా మమ్మల్ని మంచిగా దీవిస్తున్నారు. మేము కూడా వాళ్ళు మన నిదానంగా మంచిగా నడుచుకుంటూ రేపు జయంతి వరకు వాళ్ళు చేరుకోవాలని మేము మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. పాదయాత్ర చేసే స్వాములు చేరుకోవాలని
మీకు ఇక్కడ ఏమైనా సహాయక సహకారాలు అందిస్తున్నారా?
మాకు సహాయ సహకారాలు అంటే కొత్త జయపాల్ రెడ్డి గారు, అలాగే అన్నమనేని రాంప్రసాదరావు గారు, అలాగే ఆది వివేక్ పటేల్ గారు, వీళ్ళు వీళ్ళు ముగ్గురు మెయిన్ గా. మళ్ళీ ఇంకా మిగిలిన ఏమన్నా చిన్న దడక ఇప్పుడు స్వామి ఉన్నారు, ఆ స్వామి వచ్చి నిన్న అరటి పళ్ళు వస్తా అని చెప్పినా స్వామి వారు అరటి పళ్ళు తీసుకొచ్చారు, వాటర్ బాటిల్స్ కింద ఇది చేశారు స్వామి.
అంటే చాలా మంది కూడా పానీయాలు అవి తీసుకుని వెళ్ళడం కాకుండా ఇక్కడ సేద తీరుతున్నారు. అంటే టెంట్ కూడా ఏర్పాటు చేయడం అనేది ఒక గంట రెండు గంటలు కూర్చొని రిలాక్స్ అయిపోయిన తర్వాత వెళ్తున్నారు.
హండ్రెడ్ నిన్న నైట్ కూడా ఇక్కడికి వచ్చి ఈ మజ్జిగ కూల్ డ్రింక్స్ అయినా అవి తీసుకొని చాలాసేపు ఒక వన్ టూ అవర్స్, ఎందుకంటే మనకి కాళ్ళకి పెయిన్ వస్తాయి కాబట్టి ఆయిల్తో నుంచి కొంచెం వాళ్ళ వాళ్ళే మసాజ్ చేసుకొని మళ్ళీ వెళ్ళడం జరుగుతుంది. ఈరోజు మార్నింగ్ కూడా చాలా మంది సేవ తీసుకొని వెళ్ళారు. ఇప్పుడు మనకి ఏంటంటే మధ్యాహ్నం టైంకు One hour two hours compulsory ఇక్కడ సేద సేద తీసుకొని బయలుదేరుతారు స్వామి.
అంటే స్వామి, ఈ రోడ్డు గుండా వెళ్తున్న సమయంలో కాస్త దూరం వెళ్ళిన తర్వాత వన్ వే రూట్ ఉంటుంది. సో హనుమాన్ స్వామికి మీరు ఏం చెప్తారు ఈ ఉద్దేశంతో? అంటే అంటే కొందరికి తెలుసు ఈ ప్రాంతము, కొందరు తెలియదు, వేరే జిల్లాల వాళ్ళకి తెలియదు కాబట్టి కొంచెం అంటే వాహనదారులు కావచ్చు, అదేవిధంగా స్వాములకు ఎలాంటి జాగ్రత్తలు చెప్తారు?
ఆల్రెడీ అదే అనుకున్నాము, చెప్దాం అనుకోని మీ ద్వారా చెప్తున్నాం స్వామి, సుమన్ టీవీ ద్వారా. ఎందుకంటే వాహనదారులకు ఫస్ట్ వారికి విన్నపం, ఎందుకంటే మా స్వాములు మా దగ్గరకు వస్తుంటారు, అడిగితే నిమ్మలంగా వెళ్ళండి, లెఫ్ట్ సైడ్ నుండి క్రాస్ అయ్యేటప్పుడు చూసుకోర్రి, ఇది వే అని స్వాములు మా దగ్గరికి మజ్జిగ కోసం మేము వీళ్ళకి చెప్తున్నాం. వాహనదారులకు ఏంటంటే మీ ముఖంగా, ఈ ప్రెస్ ముఖంగా మేము ఏం చెప్తున్నాం అంటే వాళ్ళు మా దగ్గర రారు కాబట్టి వాళ్ళకు వినయంగా ఏంటంటే మాకు సహకరించగల స్వాములు పాదయాత్ర చేస్తుండ్రు, వారిని గమనించి ఎలాంటి ఇబ్బందులు కాకుండా స్వామి పాదయాత్ర చేస్తున్న స్వాములకు ఇబ్బంది కాకుండా మీరు కొంచెం గమనించి వెళ్ళండి వాహనదారులకు. ఎందుకంటే మేము మీకు ఆ ఆంజనేయ స్వామి తరఫున, స్వాముల తరఫున మీకు విన్నపించుకుంటున్నాం, వాహనదారులు జర జాగ్రత్తగా వెళ్ళండి.
స్వాములకు ఏం చెప్తారు జాగ్రత్తలు?
స్వాములకి ఇక్కడ వెళ్ళేటప్పుడు జర్కిన్లు కూడా వేసుకోమని చెప్పాము నైట్ అవర్స్, ఎందుకంటే ఎర్లీ అవర్స్ నైట్ టైంలో ఇబ్బంది అవుతుంది కాబట్టి జర్కిన్లు కొంచెం రేడియం టైప్ ఇచ్చేయండి అని చెప్పినాం. మళ్ళీ ఏంటంటే చూసుకుంటా ఇద్దరు నలుగురు ఐదుగురు నడవకుండా ఇద్దరిద్దరు ఇక్కడ జంటగా ఒకటే గ్రూప్ లాగా కాకుండా ఇద్దరిద్దరుగా వెళ్ళండి, లెఫ్ట్ సైడ్ నుండి చూసుకుంటూ జాగ్రత్తగా వెళ్ళండి అని స్వామి ప్రతి స్వాములకి ఇక్కడికి వచ్చిన స్వాములు అందరికి చెప్తున్నాం స్వామి.
అంటే అంటే కొత్తగా వచ్చే వాళ్ళు కొత్తగా వేసుకుంటారు, వేరే జిల్లాల వాళ్ళు kondagattu ఈ ప్రాంతం అంటే ఐడియా ఉండదు. అంటే ఏంటంటే కొన్ని హౌస్ కోట్ దాటిన తర్వాత కొంచెం అడవిలాగా ఉంటుంది ఈ ప్రాంతం అంటే కూడా. అట్లాంటి ప్లేసులలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి
చెప్పినాం. దాదాపుగా మనకి ఇప్పుడు గంగాధార దాటిన తర్వాత పూడూరు నుండి కంప్లీట్ kondagattu వరకు అటవీ ప్రాంతాల్లోనే కనిపిస్తుంది. ఇది మనకు శ్రీశైలం పోయినట్టు అంతా కాకుండా అటవీ ప్రాంతాల్లో టర్నింగ్లు కూడా బాగున్నాయి. ఏది పూడూరు దాటినాక టర్నింగ్ బాగున్నాయి, జర జాగ్రత్తగా చూసుకుంటూ వెళ్ళాలి. మనకు టైమింగ్ ఏంటంటే మనకు రేపటి వరకు కూడా టైం ఉంది. ఇక్కడ నుండి మనం ఆల్రెడీ ఒక సిక్స్ ఎయిట్ అవర్స్లో ఏరుకోవచ్చు. మీకు రేపటి వరకు జయంతి టైం ఉంది, జాగ్రత్త అని పదే పదే స్వాములకు చెప్తున్నాం స్వామి.
కొంతమంది పాదయాత్రగా చేసుకుంటూ ఇక్కడికి వచ్చి సేద తిరుగుతున్నారు స్వాములు. స్వామి జయన్మ స్వామి ఎక్కడ?
కరీంనగర్ లోకలే స్వామి.
ఇట్లా ఏర్పాటు చేయడం మీకు ఎలా అనిపిస్తుంది? ఇట్లా స్వాములకు వచ్చే వాళ్ళందరూ కూడా అటు వాటర్, అదేవిధంగా ఇటు ఫ్రూట్స్ ఏర్పాటు చేయడం ఎలా అనిపిస్తుంది మీకు ఇట్లా?
చాలా సంతోషంగా ఉంది స్వామి. ఇది ఏంటంటే ఎక్కడి నుంచో పాదయాత్ర చేసుకుని వచ్చే స్వాములకు ఇట్లా అల్ప ఇచ్చుకుంటూ హాల్టింగ్ పెట్టి వాళ్ళకు చాలా సేవ చేస్తున్నారు స్వామి. వాళ్ళకు అన్యాయమైన కృపా కటాక్షలు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకే, మీరు ఎప్పుడు బయలుదేరారు స్వామి?
వన్ అవర్ అవుతుంది స్వామి బయలుదేరి.
అంటే మీరు ఎప్పటి వరకు చేరుకుంటారు? ఇక
సెవెన్ వరకు వెళ్ళిపోతాం స్వామి.
ఓకే, మధ్యలో ఎక్కడ ఆగుతారా? అంటే స్టేయింగ్ ఎక్కడ చేస్తారు?
ఇట్లాంటి సాములు హాల్టింగ్ పెట్టే కాడ ఆగకుండా పది నిమిషాలు సేద చేసుకుని వెళ్ళిపోతాం స్వామి.
ఓకే, అంటే ఇట్లాంటివి పెట్టడం వల్ల స్వాములకు అయితే చాలా ప్లస్ అంటారు. ఇట్లా
చాలా ఉపయోగకరం స్వామి. వాళ్ళకు కూడా Anjanna ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
ఓకే, మొత్తానికి చూసుకున్నట్టయితే ఇలాంటి ఏర్పాటు చేయడం వల్ల హనుమాన్ మాల ధరించిన స్వాములకు చాలా ఉపయోగపడుతుంది.
జై హనుమాన్ స్వామి.
ఎందుకంటే చాలా మంది స్వాములు ఎక్కడెక్కడో సుదూర ప్రాంతాల నుండి వస్తున్నారు. వాళ్ళకు దప్పిక తీరుస్తూ, వాళ్ళకు ఫ్రూట్స్ అందిస్తూ, అల్ప చేపిస్తూ ఆ వారికి కాస్త ఉపశమనం కలిగించే విధంగా చేస్తున్నారు ఈ స్వాములందరూ కూడా. ఈ కరీంనగర్లోని రేకుర్తిలో ఉన్నటువంటి ఈ ప్రాంతానికి చాలా మంది స్వాములు చేరుకొని ఇక్కడ అల్ప సేవిస్తూ వాటర్ తాగుతూ ఇక్కడ సేద తీరుతున్నారు. ఈ చాలా మంచి చేస్తున్నట్టుగా చాలా మంది స్వాములు చెప్తున్న పరిస్థితి ఏర్పడింది. అదేవిధంగా ఇక్కడ అర్బన్ బ్యాంక్ మాజీ డైరెక్టర్ పంపస్వామి ఇక్కడ ఉంటూ అంతా కూడా పర్యవేక్షిస్తున్నాడు. దీనికి చాలా మంది కూడా కొత్త జైపాల్ రెడ్డి ఇంకా చాలా మంది కూడా దీనికి సహాయ సహకారాలు అందించడం జరిగింది. వారందరూ కూడా కృతజ్ఞతలు చెప్తున్నారు స్వాములు, అదేవిధంగా ఇక్కడ మేనేజ్మెంట్ అంతా కూడా. సో ఎవరైతే ఈ kondagattu పాదయాత్ర వెళ్తున్నారో మీకు ఇక్కడ ఏదైనా ఆ పానీయం లాంటి దప్పిక లాంటివి అనిపిస్తే కరీంనగర్ మన సుమన్ టీవీ ఆఫీస్ పక్కన ఉన్నటువంటి ఈ ప్రాంతంలో మీరు వచ్చి ఆ అక్కడ వాటర్ తాగి ఇక్కడ అల్ప తీసుకొని వెళ్ళొచ్చు. అదేవిధంగా వెళ్ళేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తలు పాటిస్తూ వెళ్ళాలని చెప్పేసి సుమన్ టీవీ కోరుకుంటుంది. కెమెరా పర్సన్ ప్రేమ్ చింటుతో అనిల్, సుమన్ టీవీ, కరీంనగర్.